వైఎస్ఆర్ 75వ జయంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఇడుపులపాయలో తన తండ్రికి నివాళులర్పించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన తరువాత తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్దకు చేరుకున్నారు. వైఎస్ జగన్ కంటే ముందే వైఎస్ఆర్ ఘాట్ వద్దకు చేరుకున్న తల్లి విజయమ్మను వైఎస్ జగన్ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం ఇద్దరు దివంగత నేత వైఎస్ఆర్ స్మారకంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ జగన్ ధర్మపత్ని వైఎస్ భారతి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాతో పాటు కడప జిల్లా నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ తన ఎక్స్ ఖాతాలో ఒక సందేశాన్ని ఇచ్చారు. వైఎస్ఆర్ 75వ పుట్టినరోజు తమకు పండుగ రోజు, అలాగే కోట్లాది కుటుంబాలు ఇవాళ మహానేతను జ్ఞాపకం చేసుకుంటున్నాయన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు రాజన్న పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. ప్రజా శ్రేయస్సు కోసం మీరు చూసిన మార్గం తమకు శిరోధార్యమని కీర్తించారు. జీవితాంతం మీరు సాధించిన క్రమశిక్షణ, చేసిన కఠోర శ్రమ, రాజకీయాల్లో చూపిన ధైర్య సాహసాలు తమకు మార్గమని అన్నారు. వైఎస్ఆర్ ఆశయాల సాధనే లక్ష్యంగా, కోట్లాది కుటుంబాల క్షేమమే ధ్యేయంగా చివరి వరకు తాము కృషి చేస్తామని తెలిపారు.